హలో అండి, welcome to Lavanya Randoms. మనం వచ్చేసి Ruthini Fashions లో ఉన్నాము. బ్యూటిఫుల్ ఫ్రాక్స్ దగ్గర నుంచి కార్డ్ సెట్స్ అండ్ అలాగే 3 piece sets కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. అన్ని latest trending, ఇప్పుడు మార్కెట్లో వచ్చిన స్టాక్. యాక్చువల్గా నిన్న నైటే వచ్చిందంట స్టాక్, ఫ్రెష్గా ఓపెన్ చేసి మనకు చూపిస్తున్నారు. సో హాయ్ అండి.
హాయ్ మ్యామ్, మేము కొత్తగా స్టార్ట్ చేసాము మ్యామ్, రీసెంట్గా స్టార్ట్ చేసాము.
రీసెంట్లీనా?
మన దగ్గర అన్ని latest collections, cord sets, 3pc sets, frocks and party wear sets, all అన్ని సెట్స్ అవైలబుల్గా ఉంటాయి మ్యామ్. అన్ని latest collections ఉంటాయి.
Okay,
క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది with reasonable prices ma'am.
prices and also free shipping కూడా అన్నారు కదా,
Yeah, free shipping ma'am. ఇది మనం కొత్తగా పెట్టాం కాబట్టి ఇది ఇస్తున్నాము.
ఇస్తున్నారు. ఓకే, ప్రైస్ డిస్కౌంట్స్ కన్నా కూడా మనకి ఫ్రీ షిప్పింగ్ అంటే ఎక్కడెక్కడి నుంచో ఉంటారు కాబట్టి ఏరియాని బట్టి ప్రైసింగ్ కూడా ఎక్కువ అయిపోతూ ఉంటుంది. అదేదో ఫ్రీ షిప్పింగ్ అయితే అందరికీ మంచిగా వర్త్ అవుతుంది అన్న ఉద్దేశంతో మనకి డిస్కౌంట్స్ ఆల్రెడీ డిస్కౌంటెడ్ ప్రైజెస్ ఉన్నాయి, దాని మీద మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నారు. ఇది వచ్చేసి మనకి హోమ్ బేస్డ్ అండి. ఆన్లైన్లో మీరు మెసేజ్ చేయొచ్చు, వీళ్ళకి వాట్సాప్ నెంబర్ ఇస్తాను నేను, మెసేజ్ చేయండి అండ్ మీరు వాట్సాప్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసేసుకోవచ్చు. సో స్టార్ట్ చేద్దామా?
యా, ఇది వచ్చేసి చందేరి ఫ్రాక్ మ్యామ్.
మళ్ళీ చందేరి అనమాట. చందేరి ఇవి ఫ్రాక్స్ అండి, సింగిల్ పీసెస్ లా వస్తాయి. నెక్ వచ్చేసి సింపుల్ మనకి వి యూ స్టైల్లో విత్ బుట్ట హ్యాండ్స్. హ్యాండ్స్ దగ్గర కూడా ఇలా స్ట్రెచ్ వస్తుంది. ఇవంతా cow design, full cow design వస్తుంది బ్యాక్ అండ్ ఫ్రంట్. కింద ఒక ఫ్రిల్ విత్ లైనింగ్ ఉంటుంది.
ప్రైస్ వచ్చేసి ఇది 799 మ్యామ్.
799 మాత్రమే. ఇది ఫుల్ trending లో ఉందండి. సో 799 అనేది ఇంకా మనకి కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు ప్రైస్. ఇవి వచ్చేసి HAKOBA frocks, సేమ్ ప్యాటర్న్, అంటే ఫ్లోర్ లెంత్ కాదు, ఇవి యాంకిల్ వరకు వచ్చేస్తాయి. కొంతమందికి ఫ్లోర్ లెంత్ కూడా వస్తుంది. ఇక్కడ కింద 48 లెంత్ వస్తుంది.
48 లెంత్ ఉంది మ్యామ్. 48 లెంత్ వస్తాయి.
ఇది ఫ్రిల్స్ మోడల్ HAKOBA అండి, ఇప్పుడు ఫుల్ trending లో ఉంది. ఈ స్టైల్ అయితే ఇంకా ఎవరి దగ్గరికి మార్కెట్లో కూడా రిలీజ్ అవ్వలేదంట ఈ స్టైల్. అండ్ నెక్ కూడా మనకి సింపుల్ గా ఇచ్చారు with 3/4 sleeves. Hands pattern కూడా బాగుంది.
Yes ma'am.
ఎంతవరకు సైజెస్ అండి ఇవి?
ఇవి సైజెస్ వచ్చేసి ఎం నుంచి 3XL వరకు అవైలబుల్గా ఉంటాయి మ్యామ్.
ప్రైస్
ప్రైస్ వచ్చేసి only 1099 with free shipping.
1099 free షిప్పింగ్తో. దీంట్లోనే మనకి కొంచెం ప్యాటర్న్స్ కానీ కలర్స్ కానీ చేంజ్ అవుతున్నాయి. విత్ ఫ్లోరల్ ప్రింట్ కూడా చేంజ్ అవుతుంది.
ఇవన్నీ డిజిటల్ ప్రింట్స్ మ్యామ్.
క్వాలిటీ చాలా బాగుంటుంది మనకి, ప్రీమియం క్వాలిటీ అసలు.
ప్యూర్ ప్రీమియం క్వాలిటీ అండి. ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా ఉంది బాడీ మీద వేసుకున్న. అండ్ ఆల్సో ఇది 2 టైర్లో వచ్చిన ఫ్రాక్. ఇందాక మనకి సింగిల్ ఫ్రిల్ వస్తుంది, ఇది వచ్చేసి మనకి 2 టైర్లో. అండ్ నెక్ దగ్గర కూడా సింపుల్ ఇలా కట్ ఇచ్చారు, కట్ వస్తుంది, బుట్ట హ్యాండ్స్.
చైనీస్ కాలర్ వచ్చేసి.
ఇవన్నీ ఒకటే ప్రైస్.
యా మ్యామ్, అన్ని 1099 free shipping ma'am.
HAKOBA అన్ని ఒకటే ప్రైస్. ఫ్లేర్ కూడా బాగా వస్తుంది. ఇది నావీ బ్లూ కలర్. ఇది ఇంకొక డిజైన్ అండి, మంచి మెహందీ గ్రీన్. మెహందీ గ్రీన్లో 2 టైర్ ఫ్రాక్. అండ్ ఇక్కడంతా ప్రింట్ చేంజ్ అవుతుంది కలర్ని బట్టి. హకోబానే pink colour with lavender colour flowers వచ్చాయి. సో ఆల్సో యాస్టీస్ ఇప్పుడు బొటిక్ ఫినిషింగ్ వస్తున్నాయి కదా స్కాలప్ బ్లౌజెస్ లాగా, అలాగా స్కాలప్ నెక్ కూడా వచ్చింది. హ్యాండ్స్ కూడా 2 లేయర్స్ లోపల.
అండ్ లోపల ఇన్నర్ మనకి సపరేట్ హ్యాండ్ కూడా ఇస్తారు, దానిపైన పఫ్ ఇస్తారు మ్యామ్.
సో ఇది చాలా మందికి లోపల హ్యాండ్ లేక డిస్కంఫర్ట్ ఫీల్ అవుతారు.
డిస్కంఫర్ట్ సో మనం హ్యాండ్ ఇచ్చేసి పైన పఫ్ ఇచ్చాం.
వన్ లేయర్.
ఇవన్నీ మనం కస్టమైజ్ చేయించుకున్న ఫ్రాక్స్ మ్యామ్ సపరేట్గా.
వావ్, మోడల్స్ అన్ని బాగున్నాయి, కొత్తగా ఉన్నాయి. హకోబాలో ఈ ప్యాటర్న్స్ చూసుండరు. ఇది కూడా 2 టైర్లోనే మంచి ఎల్లో షేడ్. స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది. ప్రైజెస్ అయితే చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఫెస్టివల్ shopping ఇంకా చేయాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ దాకా అంటే షాప్స్కి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు, ఇంట్లో కూర్చొని ఈ బ్యూటిఫుల్ వెరైటీ షాప్ చేసుకోవచ్చు. ఇది లైట్ గ్రే కలర్, ఎల్లో అండి, గంధం కలర్ అంటాం కదా ఆ షేడ్లో. అన్ని ఫ్లోరల్ ప్రింట్స్ బాగున్నాయి,
అన్ని floral digital prints with Chinese collar, only 1099 free shipping అండి.
ఛాలెంజింగ్ ప్రైస్లో. ఇది కూడా ఇంకొకటి HAKOBA. మోస్ట్లీ అన్ని 2 లేయర్స్ వచ్చాయి, అంటే 2 టైర్ వచ్చింది. కొన్ని మాత్రం మనకి ఇలా సింగిల్ ఫ్రిల్లో వచ్చాయి. ఇక్కడ వరకు అన్ని హకోబానే. దాదాపు 7-8 కలర్స్ ఉన్నాయి కదండి.
Yeah ma'am, 7-8 colours. ఇది వచ్చేసి pure cotton ma'am.
Khadi cotton, khadi cotton with complete thread work.
Yeah, khadi cotton ma'am, with thread work వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా వర్క్ వచ్చేస్తుంది మ్యామ్.
ఎస్, బ్యాక్ అంతా కూడా మనకి ఇలా వర్క్ వస్తుంది. కింద దామన్లో front and back all over అండి. ఇక్కడ నుంచి బ్యాక్ కూడా వర్క్ ఉంది అండ్ హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది.
యా మ్యామ్, ఇది వచ్చేసి only 950 free shipping ma'am.
950 మాత్రమే. కలర్ కూడా ఉంది దీంట్లో.
యా, ఇంకొక వర్క్ వచ్చేసి ఇంకొక డిఫరెంట్ కలర్లో వస్తుంది మ్యామ్. సో ఇది కూడా 950 ఫ్రీ షిప్పింగ్. ఇవి వచ్చేసి మల్ cotton frocks మ్యామ్. ఇది వచ్చేసి 48 లెంత్ వస్తుంది. ఇది కూడా pure mul cotton with inner full lining, full length lining వస్తుంది అండ్ పఫ్ హ్యాండ్స్ వస్తాయి.
ఓ బాగుంది. Pure mul cotton 799 కదండి,
Yes ma'am, 799 free shipping.
free Shipping.
ఇది మనం కొత్తగా స్టార్ట్ చేసాం కాబట్టి చాలా రీజనబుల్ ప్రైజెస్లో పెట్టామండి.
దట్ ఇంట్లోంచి కాబట్టి మనకి ఎక్స్ట్రా ఏమి ఉండదు, అందుకే రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయి. ఇది కూడా మల్ కాటన్, ప్రింట్ వేరు, ఎక్కువ కర్వ్స్ వచ్చాయి.
మల్ cotton కౌస్ వచ్చాయి. ఇవన్నీ మనకి ఎం నుంచి 3XL sizes అవైలబుల్గా ఉన్నాయి మ్యామ్.
ఓకే,
ఇది వచ్చేసి 3XL to 5XL కూడా ఉన్నాయి ఈ ఫ్రాక్స్.
ఈ ఫ్రాక్.
ఈ ఫ్రాక్ అవైలబుల్గా 5XL వరకు ఉంది మ్యామ్.
ఓకే, ఎస్, ఇదైతే మంచి కలర్ కాంబినేషన్. సో ఎవరైనా కూడా వేసుకోవచ్చు. అండ్ హల్దీస్కి కూడా బాగుంటుంది నెక్స్ట్ కమింగ్ వెడ్డింగ్ సీజన్లో. నైస్ ఎల్లో.
ప్యూర్ మల్ cotton అండి. ఇది కూడా మనకి 3XL to 5XL అవైలబుల్గా ఉంది.
ఇప్పుడు మనం చూస్తుంది 5XL.
Yeah ma'am,
5XL Kalamkari frock, pure cotton and hands కూడా బుట్ట ఇచ్చారు. ప్రైస్ ఇవన్నీ 799.
only 799 free shipping ma'am.
Plus size కూడా 799 రూపీస్కి.
799.
ఇది XXL ఇప్పుడు మనం చూస్తుంది. ఇది కలంకారీలోనే ఇంకొక design.
ఇది వచ్చేసి Pure Kalamkari ma'am, Pure Kalamkari cotton ఇది. సో ప్రింట్స్ కూడా మనకి న్యాచురల్ ప్రింటింగ్ వస్తుంది కదా మ్యామ్, Block printing.
అవును, బ్లాక్ ప్రింటింగ్ లాగా.
So ఇది వచ్చేసి లైనింగ్ లేదు, ఇవి లైనింగ్ కూడా అవసరం ఉండదు, ఎందుకంటే ఇది చాలా థిక్గా ఉంటుంది క్లాత్ వచ్చేసి. సో ఇది వచ్చేసి 48 లెంత్ ఉంటుంది మనకి.
ఓకే,
క్లాత్ చాలా ప్యూర్ కలంకారీ ఇది.
ప్రైస్
ఇది వచ్చేసి ఓన్లీ 599 ఫ్రీ షిప్పింగ్ అండి.
కూడా ఇంకొక కలర్ షేడ్ అండి.
కలంకారీ ఫ్రాక్స్లో
కలంకారీ ఆరెంజ్ షేడ్లో వచ్చింది. ఆరెంజ్కి కాంట్రాస్ట్ గ్రీన్ ఫ్లవర్స్ ఇచ్చారు. ప్యాటర్న్ అయితే ఆల్మోస్ట్ అన్ని ఈ ఫ్రాక్స్ వరకు సేమ్ ఉన్నాయి. అండ్ ఫుల్ ఫ్లేర్తో full model.
Full గేరా వస్తుందండి ఇవన్నీ.
నైస్. జస్ట్ 599 అండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా బాగుంది అండ్ ఫ్రీ షిప్పింగ్లో వస్తాయి. సో ఫ్రాక్స్ వరకు చూసాము ఇప్పటి వరకు. దాంట్లో HAKOBA ఉన్నాయి, కాటన్స్ ఉన్నాయి, చందేరీస్ ఉంది, మల్ కాటన్స్ ఉన్నాయి. ఫ్రాక్స్లో ఏమైనా ఐటమ్ నచ్చుంటే ఇప్పటి వరకు చూసిన వాటిలో ఆర్డర్ చేసుకోవచ్చు. కొన్ని 5XL కూడా ఉన్నాయి, అది మీరు గమనించుకోగలరు.
అండ్ HAKOBA అనేది మార్కెట్లో ఇప్పుడు present latest trending collection ma'am. ఈ డిజిటల్ ప్రింట్ అనేది ఇంకా మార్కెట్లో అవైలబుల్గా లేదు.
ఓకే,
సో మనం కస్టమైజేషన్ చేయించేసుకొని తెప్పించుకున్నాం అవి. బొటిక్ మోడల్స్ అవన్నీ.
నైస్. సో ఇవి వచ్చేసి ఇంకా ఇక్కడ నుంచి 2 పీస్ చూస్తున్నాము, తర్వాత 3 పీస్ కూడా ఉన్నాయి.
ఇవన్నీ cord sets ma'am.
Cord sets lavender షేడ్లో. ఇది నీ లెంత్ వస్తుంది టాప్, రిమైనింగ్ ఇక్కడంతా embroidery, machine embroidery with bottom.
Yes ma'am, bottom కూడా మనకి వర్క్ వస్తుంది.
Okay, one side work వచ్చింది, ఒక వన్ సైడ్ లెగ్కి వర్క్ వస్తుంది.
యా, వర్క్ వస్తుంది.
ప్రైస్
ప్రైస్ వచ్చేసి ఓన్లీ 899 ఫ్రీ షిప్పింగ్ అండి.
ఇది వచ్చేసి ప్యూర్ కాటన్లో విత్ పాకెట్స్.
పాకెట్స్ కూడా మనకి ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది with elephant designs and flower designs work వస్తుంది. Pure cotton. ఇది వచ్చేసి ఓన్లీ మనకి 999 ఫ్రీ షిప్పింగ్ అండి.
999.
ఇది ప్యూర్ రయాన్ క్లాత్ వస్తుందండి. ఇది మనకి ఏ లైన్ స్టైల్లో వస్తుంది. ఇది ప్యాంట్ అండ్ బాటమ్. ప్యాంట్ కూడా సేమ్ ప్యాటర్న్ లో ఉంటుంది ఇది.
అవును, దీనికైతే పాకెట్స్ కూడా ఉన్నట్టు వన్ సైడ్ పాకెట్ ఇచ్చారు.
యా, పాకెట్ ఉంది మ్యామ్.
వన్ సైడ్ పాకెట్ ఇచ్చారు. Price only 799. మీ వరకు మోస్ట్లీ 2XL వరకు ఉంటాయి. ఫ్రాక్స్ కొన్ని చూపించాం కదా, అవి మాత్రం 5XL. ఇది స్ట్రైట్ కట్ అండి, ఏ లైనా?
A line
ఏ లైన్లోనే, దాంట్లోనే కొంచెం ప్రింట్ వేరు, కలర్ వేరు.
Yes ma'am.
ఇది బర్డ్ డిజైన్. సో ఇది కూడా ఫుల్ ట్రెండ్లో ఉంటుందండి. Cord set, long length straight cut top వస్తుంది విత్ చైనీస్ కాలర్. అండ్ ఇదంతా bird design.
Yes ma'am.
Price 799 కదా.
ఇది వచ్చేసి 799 ఫ్రీ షిప్పింగ్ అండి.
ట్రావెలింగ్లో కూడా బాగుంటాయండి. ఎక్కువ 3 పీస్ కన్నా కూడా 2 పీస్ కూడా ప్రిఫర్ చేస్తున్నారు ట్రావెలింగ్ జర్నీస్కి, వెకేషన్స్కి వెళ్ళే వాళ్ళు. అండ్ ఇది కూడా బాగుందండి, కొంచెం
ఇది కూడా cord set ma'am, 2 piece sets ఇవి. ఇది వచ్చేసి ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది మనకి ఆల్ ఓవర్ టాప్ అంతా.
క్యూట్ అండి, బాగుంది ఎంబ్రాయిడరీ.
అండ్ కర్దానా వర్క్ వస్తుంది దీనిలోనే మనకి.
ఎస్,
ఇది వచ్చేసి ఓన్లీ 699 ఫ్రీ షిప్పింగ్ అండి.
వావ్, designer పీస్ చాలా బాగుంది. ఆల్సో బాటంలో మనకి ఇలా దామన్కి కూడా ఇచ్చారు.
అండ్ కింద ప్యాంట్ కూడా కింద మనకి వర్క్ వస్తుందండి.
ఈ ప్రైస్ రేంజ్లో ఇంత ఐటమ్ బ్యూటిఫుల్గా ఉంది. దాంట్లోనే ఇంకొక shade green, mehndi green. So ఇందాక మనం I think red or maroon చూసాం, దాంట్లో ఇది orange colour.
Yes ma'am.
Same design బాగుంటుంది అండి, కంఫర్టబుల్గా ఉన్నాయి అన్ని వెరైటీస్. ఆల్సో మీరు షాప్కి వెళ్ళినా కూడా ఎక్కువ క్వాంటిటీ చూసుకోలేరు, బట్ మనకి ఒక వీడియోలోనే టూ మెనీ క్వాంటిటీ వెరైటీస్ కూడా ఉన్నాయి,
అండ్ ఇవన్నీ ప్రెసెంట్ trending లో ఉన్న trending లో ఉన్నవే సెలెక్ట్ చేసేసుకొని మనం తెచ్చామండి.
డిజైన్స్ తీసుకొచ్చారు. ఇది వచ్చేసి కొంచెం మనకి స్టైలిష్ 2 పీస్ కార్డ్ సెట్ ఏనండి విత్ పాకెట్స్.
సెట్
పాకెట్స్ కూడా కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు అండ్ మిడిల్ ఎంబ్రాయిడరీ చేయించారు విత్ బాటమ్.
బాటమ్ వస్తుంది. ఇది ప్లాజో లాగా వస్తుంది, లూజ్ ప్యాంట్ వస్తుంది.
ఓకే, కొంచెం లూజ్ బాటమ్ అండి, స్ట్రైట్ కట్ కాదు, కొంచెం లూజ్గా ఉంటుంది. ఇది ప్రైస్
ప్రైస్ వచ్చేసి ఇది only 950 free shipping ma'am.
Nice. ఇది కూడా కార్డ్ సెటే.
Yeah, cord set ma'am. ఇది ప్యూర్ చందేరి క్లాత్ వస్తుంది మనకి, సాఫ్ట్ సాఫ్ట్ చందేరి మ్యామ్. అండ్ ఇది వచ్చి కలంకారీ బంచెస్ వస్తుంది ఇవంతా. సో దీనికి 2 పీస్ సెట్, ఇది ప్యాంట్ అండ్ బాటమ్.
ఇది సైజెస్ 4XL లా ఉంది ఇది.
ఇది ఎం నుంచి మనకి 5XL వరకు ఉన్నాయి మ్యామ్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే, 5XL వరకు ఉన్నాయి ఇది.
యా,
ఇప్పుడు మనం చూస్తుంది 4XL. Price కూడా 1099 రూపీస్.
ఇది వచ్చేసి మనకి ప్లాజో ప్యాంట్ వస్తుంది మ్యామ్, లూజ్ ప్యాంట్.
లూజ్ బాటమ్, కొంచెం ప్లస్ సైజ్ వాళ్ళ కూడా కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్, మరీ టైట్గా అనిపించదు. ఇది కూడా 1099. సో కొంచెం దగ్గర ప్యాటర్న్ అనమాట, కాకపోతే ఇది క్రాస్ ఫ్లవర్ ఇచ్చారు, మషిన్ ఎంబ్రాయిడరీ.
ఇవన్నీ ప్రెసెంట్ ఇవన్నీ కార్డ్ సెట్స్ అన్ని latest trending లో ఉన్న కలెక్షన్స్ అండి.
యా, ఇక్కడ చూసినవన్నీ కార్డ్ సెట్స్. ఇకపై చూసేవి 3 పీస్.
3 piece sets ma'am.
అన్నిటికీ ఆల్మోస్ట్ సెల్ఫ్ బాటమ్సే వచ్చేస్తాయి, అందుకే మేము పెద్ద బాటమ్స్ ఏం చూపించట్లేదు. మీకు టాప్ విత్ దుప్పటా చూపిస్తాను, మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మీకు ఏదైనా క్లియర్ పిక్చర్ కావాలన్నా మెసేజ్ చేయండి, వాళ్ళు వెంటనే మీకు వాట్సాప్లో షేర్ చేసేస్తారు.
వెంటనే రిప్లై ఇస్తాం మ్యామ్ వాట్సాప్లో.
ఎస్, ఇది ప్లెయిన్ టాప్ విత్ కలంకారీ దుప్పటా అండి. ఫుల్ ట్రెండ్లో ఉంది ఈ స్టైల్ ఆఫ్ డ్రెస్సెస్ కూడా. ఇది ఏంటంటే దుప్పటా మనకి ఇలా టాజల్స్ ఇచ్చేసి
చాలా లాంగ్ దుప్పటా వస్తుంది మ్యామ్ ఇది కూడా.
మల్టీ యూజ్ దుప్పటా, పెద్దగా ఉంటుంది, ఈజీగా 2 సైడ్స్ వేసుకోవచ్చు. సో అంటే ఒక సెట్ ఆఫ్ ఏజ్ అనే కాకుండా ఎవరైనా వేసుకోదగ్గ డిజైన్ ఇది.
మనకు బాటమ్ కూడా సేమ్ కలర్తో వస్తుంది మ్యామ్, same కలర్తో వస్తుంది.
సేమ్ కలర్ అయినా. Okay, ప్రైస్
ప్రైస్ వచ్చేసి only 799 free shipping.
wow, 799 మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ ఇంకా. సో ఎక్స్ట్రా 1 రూపీ కూడా పే చేయాల్సిన అవసరం లేదు. ఆ పర్టికులర్ డిజైన్లోనే దుప్పటా వేరు, కొంచెం కలర్ కూడా చేంజ్ అయింది టాప్ది,
కాంట్రాస్ట్ కలర్ దుప్పటా వస్తుంది.
కాంట్రాస్ట్ చాలా బాగుంది ఇది కూడా. మంచి ఇలా పికాక్ బ్లూ కలర్లో వచ్చింది.
ఎస్,
బాటమ్ కూడా సేమ్ కలర్ వస్తుంది.
same
ఎస్, ఇవి వచ్చేసి డైలీ యూజ్ కానీ పార్టీ వేర్, ఆఫీస్ వేర్కి చాలా చాలా బాగుంటుందండి.
semi party వేర్లా బాగుంటుంది.
ఇది వచ్చేసి ఓన్లీ మనకి 799 అండ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది ఆల్ ఓవర్ మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది అండ్ దుపట్టా కూడా ఆర్గన్జా దుపట్టా వస్తుంది.
ఓకే, అన్ని రీజనబుల్ ఛాలెంజింగ్ ప్రైస్లోనే ఉన్నాయి. వన్ మోర్ ఐటమ్, ఇది వచ్చేసి కొంచెం ప్రీమియం సెమీ పార్టీ వేర్లోనే యోక్ వర్క్ లేస్ వర్క్ ఇచ్చి ఇదంతా మషిన్.
మనకి కర్దానా work and beads thread work అలా వస్తుందండి.
యా,
అండ్ మనకి కింద కూడా ఇక్కడ వర్క్ వస్తుంది మ్యామ్.
దామన్లో కూడా ఇచ్చారా?
యా, ఇక్కడ కూడా వర్క్ వస్తుంది. సో ఆర్గాన్జా దుపట్టా వస్తుంది మనకి ఇది.
ఎస్, ప్రైస్
ఇవి కూడా అన్ని ఇది వచ్చేసి ఓన్లీ 899 ఫ్రీ షిప్పింగ్ అండి.
ఓ నైస్. ఈ కలర్ కూడా బాగుంది. సేమ్ డిజైన్లోనే కలర్ వేరు, కొంచెం బ్రైట్గా షేడ్ వస్తుంది.
ఇంకొక
దుప్పటా కూడా డిజిటల్ ప్రింట్లో. ఇందాక మనం చూసాం కదా ఆ ప్యాటర్న్లో I think one more colour. ఇది పెద్దగా ఉంది dupatta, width wise length wise చూడొచ్చు.
one more colour ma'am.
హాఫ్ శారీ అంటే దుప్పటా వస్తుంది కదా, వాటికి ఉన్నట్లుగా ఉంది ఇది dupatta. Same price,
Same price with bottom కూడా సేమ్ కలర్తో వస్తుంది.
సేమ్ కలర్ వస్తుంది. ఇవి handloom
yeah ma'am, ఇది raw silk 3piece set ma'am.
raw silk. Okay
ఇది pure raw silk and inner మొత్తం ఫుల్ కంప్లీట్ లైనింగ్ వస్తుంది మనకి ఇది.
okay, soft ఉంది.
cloth కూడా చాలా సాఫ్ట్గా ఉంది, ఫుల్ trending లో ఉంది మ్యామ్ ఇది.
ఇప్పుడు ఫుల్ ట్రెండ్లో ఉన్నది అనమాట ఇది.
ఇది వచ్చేసి only 1099 free shipping ma'am. And bottom వచ్చేసి మనకి కాంట్రాస్ట్ కలర్లో వస్తుంది.
ఈ దుప్పటా కలర్లో వస్తుంది.
యా మ్యామ్,
ఇది విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. మంచి ఆరెంజ్ కలర్, చాలా bright shade with Kalamkari dupatta. Yoke అయితే హెవీ
యోక్ పార్ట్ అంతా మనకి బీడ్ వర్క్తో వస్తుందండి. చాలా బాగుంది వర్క్ ఇప్పుడు.
బీడ్ వర్క్, వర్క్ బాగుంది. అండ్ ఈ ఫ్యాబ్రిక్ కూడా ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు, ఎందుకంటే మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది వీటికి. దుప్పటా ఏమో కలంకారీలో వచ్చింది, డిజిటల్ ప్రింటే
యా మ్యామ్, బాటమ్ కూడా మనకి ఆరెంజ్ కలర్లో వస్తుంది విత్ బాటమ్ కూడా లైనింగ్ వస్తుంది మ్యామ్ మనకి.
సేమ్. ఆహా, విచిత్ర కదా, డెఫినెట్లీ లైనింగ్ ప్రొవైడ్ చేస్తారు. 1099 రూపీస్. దీంట్లో I think 4 or 5 shades ఉన్నాయండి. ఇది వన్ మోర్ దుప్పట అయితే అన్నీ యూనిక్గా, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఇచ్చారు ఈ ప్యాటర్న్లో.
అన్ని చైనీస్ కాలర్ వస్తుంది మ్యామ్ ఇవన్నీ. విత్ బాటమ్ వచ్చేసి మనకి same colour.
ఫ్రంట్ ఏమో pintucks line. One more orange. ఇది విత్ బనారస్ దుప్పట, బనారస్ వీవింగ్. ఈ స్టైల్లో కూడా అడుగుతున్నారు, ఎందుకంటే ఫెస్టివల్ వస్తుంది కాబట్టి. సో ఎక్కువ ఈ స్టైల్ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఇది కూడా కర్దానా, ఫ్రంట్ నెక్ లైన్ కూడా హైలైట్ చేశారు. ప్రైజెస్ వెరీ రీజనబుల్ అండి,
ఇది వచ్చేసి only 1099 free shipping అండి.
1099. బార్డర్ స్టైల్లో వస్తుంది ఇది కూడాను. ఇట్లా
ప్యూర్ బెనారస్, మంచి బెనారస్ దుపట్టా అండి.
ఇది లావెండర్ అండి. లావెండర్లోనే కొంచెం డస్కీ షేడ్. ఇదేంటంటే ఎక్కువ థ్రెడ్, దాని మీద కర్దానా డీటెయిలింగ్ ఇచ్చారు. మోస్ట్లీ థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. అండ్ దుప్పటా కూడా స్కాలప్, డీసెంట్ కలర్, చాలా బాగుంటుంది వేసుకున్నా కూడా.
ఇది వచ్చేసి Yes ma'am, 1099 free shipping ma'am.
1099 One more party wear set. So ఇది కూడా grey with orange colour combination. ఇక్కడ multi colour thread work with real mirrors అండి. 1050 మాత్రమే. దుప్పటా కూడా same pink and yellow orange combination, dual shaded. Green కలర్లో గ్రీన్, ఇది కర్దానా and pearls
Yes ma'am, kardana and pearl work వచ్చింది విత్ థ్రెడ్స్తో.
అండ్ డిజిటల్ ప్రింట్ దుప్పటా అండి. మంచి mehndi green and cream combination, same.
Bottom వచ్చేసి మనకి సేమ్ కలర్లో వస్తుంది Ma'am. ఇది వచ్చేసి only 1099 free shipping ma'am.
One more Vichitra silk. ఇది కూడా విచిత్ర సిల్క్లోనే ఆరెంజ్ కలరే, కాకపోతే దీనికి కాంట్రాస్ట్లో దుప్పటా ఇచ్చారు. క్రీమ్ మీద ఆరెంజ్ కలర్ ప్రింట్ వచ్చింది. ఇదంతానేమో
నెక్ వచ్చేసి ఫుల్ కర్దానా వర్క్ వస్తుంది మ్యామ్. ఇది వచ్చేసి మనం చాలా ప్రైస్ రెడ్యూస్ చేసి పెడతాం, ఎందుకంటే ఇది ఫాస్ట్ మూవ్గా ఉన్నాయి. సో మనం మళ్ళీ రీస్టాక్ చేపించేసి 4 కలర్స్ తెప్పించాం మ్యామ్ వీటిల్లో.
ఓ ప్రైస్ ఎంత?
ప్రైస్ వచ్చేసి only 899 free shipping ma'am.
899 రూపీస్కే.
Yes ma'am.
అలానే క్వాలిటీ అయితే అసలు తక్కువ అంచనా వేయద్దు, చాలా బాగున్నాయి, బ్యూటిఫుల్గా ఉన్నాయి మెయిన్ డిజైన్స్.
అసలు అండ్ బాటమ్ కూడా మనకి లైనింగ్ వస్తుంది ma'am. Yeah
okay, so ఇది వన్ మోర్ వెరైటీ అండి. Green colour, green with cream, dark cream. ఇది కైండ్ ఆఫ్ మనకి ఇలా టవర్లా ఇచ్చారు అండ్ విత్ స్టోన్స్, మధ్యలో అంతా కూడా బుటీస్ అండ్ ప్రింటెడ్ దుప్పటా, వీవింగ్ కూడా వచ్చింది. 1150 rupees.
yes ma'am.
Next so ఇది అండి. ఇది మనకి లాస్ట్ టైం కొన్ని డేస్ వరకు బయట ఏంటంటే స్లీవ్లెస్ హ్యాండ్స్ అటాచ్ చేయించుకోవాలి అట్లా వచ్చింది కొంచెం దగ్గరగా. ఇది విత్ హ్యాండ్స్ వచ్చేస్తుంది. అండ్ ఈ ప్యాటర్న్ అనేది కొత్తగా ఉంది, దుప్పటా కూడాను న్యూగా ఇచ్చారు, లేటెస్ట్ డిజైన్. అంతా ఎంబ్రాయిడరీనే, మషిన్ ఎంబ్రాయిడరీ. బుటీకి మాత్రం ఇది వర్క్, జరీ వర్క్.
ఇది only 1099 free shipping ma'am.
1099. అన్నీ ఫ్రీ షిప్పింగేనండి. సో ఒక డ్రెస్ కనలేదు, ఇంకొక డ్రెస్ కనలేదు, ఏది తీసుకున్నా ఎన్ని తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి. ఇది కూడా నావీ బ్లూ, నావీ బ్లూకి అంతా కర్దానా, చాలా బాగుంది కర్దానా. సో రిమైనింగ్ అంతా ఇది ప్రింట్ అండి. దుప్పటా ఏమో సీక్వెన్స్లో వచ్చేస్తుంది.
Yes ma'am.
Price
Price వచ్చేసి ఇది only 899 free shipping ma'am.
wow. And next ఇది కూడా ప్యూర్లీ వర్క్ వచ్చింది, మషిన్ ఎంబ్రాయిడరీ, రియల్ మిరర్స్ ఇచ్చారు మిడిల్లో అంతా, రిమైనింగ్ అంతా వర్కే. దుప్పటా మీద కూడా ఎంబ్రాయిడరీ, 1199 మాత్రమే.
And pant వచ్చేసి ఇది మనకి బాటమ్ ప్లాజో వస్తుంది ma'am.
Palazzo బాటమా?
Yeah ma'am.
Next one onion pink. ఇది కూడా బాగుందండి. హెవీ ప్రీమియము. ఫెస్టివల్కి కొనాలి అనుకుంటే ఇది తీసేసుకోవచ్చు, నీట్గా ఉంది. అండ్ కింద దామన్లో ఇంకా హెవీగా వచ్చింది. ఇది total unexpected with deer design. ఇప్పుడు fabrics తీసుకుంటే ఇలాంటి డిజైన్ వస్తుంది. రెడీమేడ్స్లో రావడం అనేది వెరీ రేర్ ఇలా సెట్లో. అండ్ దుప్పటా వీవింగ్లో వచ్చింది. చాలా బాగుందండి, ఎలిగెంట్గా ఉంది డిజైన్. ప్రైస్
ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1499 free shipping ma'am.
1499 మాత్రమే. విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే దీంట్లో ఇందాక కలర్ చూసాం కదా,
యా మ్యామ్, ఇది ఇంకొక కలర్.
ఇది ఇంకో కలర్ అండి, మంచి purple colour with contrast dupatta. So purple colour లేని వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు, ఎందుకంటే కాంట్రాస్ట్ దుప్పటా వచ్చింది కదా.
ఇవి చాలా రీస్టాక్ చేయించాం మ్యామ్, ఎందుకంటే ఫాస్ట్ మూవింగ్గా ఉన్నాయి. సో ఇది only 899 free shipping ma'am. ఇది కూడా సేమ్ ఇలా.
ఇందాక దాంట్లో కలర్ అన్నమాట, డార్క్ ఇది కాకపోతే మరూన్ కలర్ అండి, రేర్గా దొరికేటువంటి కలర్. ఎస్, ఓకే, వర్క్ మారింది.
కింద పీకాక్,
ఇందాక మనకి డియర్ డిజైన్ అలా వచ్చింది, ఇదేమో బర్డ్స్ డిజైన్ వస్తుంది. సో అగైన్ పర్పుల్ చూసాము, గ్రీన్. ఇది విచిత్ర సిల్క్ ఫ్యాబ్రికే, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ఈ సీజన్కి కూడా సెట్ అవుతుంది. ఇదేమో ఇలా కైండ్ ఆఫ్ 3Dలా వస్తుందండి ఫ్లవర్ అంతా కూడా. Embroidery, machine embroidery with neck దగ్గర స్కాలపింగ్, కటింగ్ కూడా బాగా చేశారు నెక్ దగ్గర. హ్యాండ్స్ కూడా అంతే కటింగ్,
హ్యాండ్స్ కూడా సేమ్ ఇలా కట్ వర్క్ లాగా వస్తుంది ma'am. Two hand, both hands అలా వస్తుంది.
two హ్యాండ్స్కి. యా, దుప్పట మనకి ఇలా చిఫాన్ మీద ఎంబ్రాయిడరీ బుటీస్ అండి.
అండ్ ఇది వచ్చేసి only 1250 free shipping ma'am.
1250. Almost colours ఉన్నాయి, ఆల్మోస్ట్ మనం చూపించిన ప్రతి దాంట్లో మిడిల్లో పెట్టాము.
Colours అవైలబుల్గా ఉంది.
ఇందాక ఇది కూడా చూసాం నావీ బ్లూ, ఇదేమో maroon. One more lavender colour అండి, చాలా కంఫర్ట్. ఇది చందేరి ఫ్యాబ్రిక్లో వస్తుంది.
Yes ma'am.
And thread work అనమాట, ప్యూర్లీ ఎక్కువ సీక్వెన్స్, ఎక్కువ బీడ్స్ యూస్ చేయకుండా ఎక్కువ థ్రెడ్ హైలైట్ చేసి దుప్పటా కూడా కట్ వర్క్లో ఇచ్చారు. నీట్గా ఉంది కలర్ డిజైన్. 1199 మాత్రమే. అన్నిట్లో XXL వరకు ఉంటాయి ఎం నుంచి. కొన్ని పీసెస్ 5XL కూడా ఉన్నాయి, అవి మనం ఆల్మోస్ట్ చెప్పాం వీడియోలో.
Yes ma'am.
మీకు ఇంకా ఏదైనా క్లారిటీ కావాలంటే ఒకసారి మెసేజ్ చేసేయండి. ఇది కూడా మల్చందేరిలోనే Purely thread work, ఏం డిజైన్ లేకుండా ప్యూర్లీ మనకి ఇలా థ్రెడ్ వర్క్ వస్తుంది విత్ దుప్పటా అండి.
మల్చందేరి ma'am.
ఎంత బాగుందో, స్కాలప్లో ఫ్లవర్స్ ఇచ్చేసి టూ సైడ్ స్కాలప్ వస్తుంది. Price
Only 1250 free shipping ma'am.
Okay. ఇది కూడా బాగుందండి. ప్రీమియం మల్చందేరిలోనే పార్టీ వేర్ లుక్. అదంతా ప్యాచ్ లాగా ఇచ్చారు, ప్యాచ్ విత్ బీడ్స్ అండి చుట్టూ కూడా. చాలా చాలా ఎలిగెంట్గా ఉంది. అంటే ఈ గ్రీన్కి gold ఇచ్చేసరికి లుక్ ఇంకా ఎలివేట్ అయింది. ప్రైస్
ప్రైస్ వచ్చేసి 1399 free shipping ma'am.
Okay. So చెప్పినట్లుగా కొత్తది కాబట్టి, కొత్తగా స్టార్ట్ చేశారు కాబట్టి ప్రైజెస్ చాలా రీజనబుల్గానే ఉన్నాయి అన్ని. సేమ్ డిజైన్ కలర్ వేరండి, మల్చందేరి 1399.
సో ఇదైతే ఫుల్ ట్రెండ్లో ఉంది. Anarkali విత్ బ్రష్ పెయింటింగ్ వచ్చింది డ్రెస్కి. ఓన్లీ బ్రష్ పెయింటింగ్ కాకుండా ఇక్కడ కర్దానా అవుట్లైన్ ఇచ్చారు. ఫుల్ పెయింటింగ్ అంతా కూడా చుట్టూ అవుట్లైన్ కర్దానాతో చేశారు. ఏ లైన్ మోడలే. Dupatta with digital print and weaving. Nice. ఇది ఎంత ప్రైస్?
ఇది వచ్చేసి 1299 free shipping ma'am.
ఓ next ఇది కూడాను 3 piece set, cotton, pure cotton set.
Mul cotton.
Yes, mul కాటన్లో మిడిల్ ఫ్రిల్స్, అంత మిడిల్ ఫ్రిల్స్ అండ్ టాసల్స్ కూడాను ఉన్నాయి. మిడిల్ వర్క్, లేస్ అంత బాగుంది. దుప్పటా కూడా ప్రింటెడ్లో వచ్చింది. ఓ విత్ లైనింగ్ ఉంటుంది. 1399 rupees only. So అలాగే మనకి ఇప్పుడు ఫుల్ ట్రెండ్లో ఉన్నటువంటి సారీస్ అండి, కాటన్ అనమాట, ప్యూర్ కాటన్లో ఖాదీ కాటన్.
ఇది ఖాదీ కాటన్.
అండ్ ఇది వచ్చేసి కాటన్ మీద ఇలా కలంకారీ డిజైన్ వస్తుంది. ఇదేమో ప్లెయిన్ కాటన్ మీద మనకి ఇలా ఫాయిల్ మిర్రర్స్ ఉంటాయి కదా, దాంతో హైలైట్ చేశారు. డ్యూయల్ షేడెడ్ వస్తుంది సారీ. ఫుల్ ట్రెండ్లో ఉందండి నిజంగా. యూత్ కూడా ఎంత బాగా స్టైల్ చేస్తున్నారంటే ఈ సారీని. ఒక స్లీవ్లెస్ బ్లౌజ్ వేసేసుకొని ఇలా మనకి టాజల్స్ కూడా వస్తాయి పళ్ళుకి. శారీ అంతా బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది.
బ్లౌజ్ కూడా వస్తుంది మ్యామ్, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, సో శారీ అంతా రన్నింగ్ క్రీమా?
Yeah ma'am.
Sari running అంతా క్రీమ్ అండి. ఇది
పళ్ళు పింక్ కలర్,
పళ్ళు పింక్, ఇదేమో శారీ ఓవరాల్గా ఇలా ఉంటుంది. దీని మీద పళ్ళు వచ్చేసి ఇది
బ్లౌజ్ వచ్చేసి మనకి పింక్ కలర్లో వస్తుంది.
పింక్ కలర్లో ఉంటుంది. చాలా బాగుంటుందండి నిజంగా మీరు కనుక స్టైల్ చేయగలిగితే. అఫ్ కోర్స్ స్లీవ్స్ పెట్టించుకొని కుట్టించుకున్నా కానీ, టెంపుల్స్కైనా బయట ఏదైనా ఈవెంట్స్కి వెళ్ళాలనుకున్నా బెస్ట్ పీస్. ప్రైస్ ఎంత?
ప్రైస్ వచ్చేసి ఇది only 700 free shipping ma'am.
Wow, చాలా స్టాక్ ఉందండి ఇదిగోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా కలర్సే, ఒక్కొక్క కలర్ మనకి ఇక్కడ పెట్టేసి ఉన్నాము.
ఆల్మోస్ట్ మనకి 15 కలర్స్ 15 షేడ్స్లో అవైలబుల్గా ఉన్నాయి మ్యామ్.
15 కలర్స్. మీరు ఇంకా ఓపిక ఉండాలే కానీ వచ్చి చూసుకోవడానికి కానీ మెసేజ్ చేసి అడగడానికి అన్ని పిక్స్ షేర్ చేస్తారు. సో అన్ని కవర్స్లో ఉన్నాయి, మేము మీకు ఎక్కువ చూపించలేకపోతున్నాం. ఇలాగా క్రీమ్, ఇదేమో gold కలర్, ఇది వచ్చేసి మరూన్ కలర్లో వస్తుంది కొంచెం ఇట్లా maroon with green combination.
Yes ma'am.
Yes, ఇలా గ్రీన్ ఉంది, gold ఉంది, అన్ని చాలా కలర్స్ ఉన్నాయండి. చెప్పినట్లుగా 20+ కలర్స్ ఉన్నాయి అంటున్నారు. అలాగే ఇంకొక డిజైన్ ఇది కలంకారీ, కాటన్లోనే కలంకారీ వచ్చింది. ఇది కూడా షేడెడ్. పళ్ళు ఒక కలర్ వస్తుంది, శారీ అంతా ఇంకో కలర్లో వస్తుంది. బ్లౌజ్ మళ్ళీ పళ్ళు కలర్లోనే హైలైట్ చేస్తారు. ఇది కంప్లీట్ పళ్ళు, ఇది శారీ కలర్, బ్లౌజ్ కూడా ఇదే కలర్లో వస్తుంది. ఆల్ ఓవర్ ఇంకింతే సేమ్ ప్రింట్ ఏదైతే ఇక్కడ కనిపిస్తుందో శారీ అంతా రన్నింగ్ ఇలాగే వస్తుంది. హెవీ కాటన్, నీట్గా ఉంటుంది. సమ్మర్కైనా వింటర్కైనా ఎక్కడ ఏ సీజన్లో వేసుకోవడానికైనా ఎక్కడికైనా వేసుకొని వెళ్ళొచ్చు. అఫీషియల్ లుక్ వస్తుంది. ఇది ప్రైస్
ప్రైస్ వచ్చేసి only 650 free shipping ma'am.
ఇది ఇంకా తక్కువ, 650 మాత్రమే. దీంట్లో కూడా మనకి ఇంకా కలర్స్ ఉన్నాయండి. ఇది green with maroon, blue and grey, Blue and cream colour, pink and blue. So blouse A colour వస్తుంది, శారీ ఏ కలర్ వస్తుందో మీరు ఒకసారి పింగ్ చేసి అడగండి. క్లియర్ పిక్చర్ కూడా షేర్ చేస్తారు మీతోటి. ఇట్లా ప్రతిదీ మీకు డిజైన్స్ అండ్ కలర్స్ పిక్చర్స్ కావాలన్నా షేర్ చేస్తారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో వాట్సాప్లో పింగ్ చేయండి రుతికా కలెక్షన్స్ వాళ్ళకి. మీకు ఏ వెరైటీ కావాలనుకున్నా బెస్ట్ బడ్జెట్లో దొరికేస్తుంది. సో ఆల్సో వీళ్ళకి Ruthini Fashions అని ఇన్స్టా పేజ్ కూడా ఉందండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాము, మీరు దాంట్లో కూడా చెక్అవుట్ చేయొచ్చు కలెక్షన్స్ అంతా.